కొన్ని రోజులుగా రెస్ట్ మోడ్ లో ఉన్న మెగా హీరోలు మళ్లీ సెట్స్కి వచ్చారు. అలానే బాలయ్య కూడా నేడో రేపో వచ్చేస్తున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా షూటింగ్ కోసం రెడీ అవుతున్నారు. మహేష్ బాబు మాత్రం ఇంకా కొన్నాళ్ల పాటు రెస్ట్లోనే ఉండబోతున్నారు. ఇలా ఒక్కొక్కరి గురించి కాకుండా ఎవరు ఎక్కడున్నారు, ఎవరి షూటింగ్ ఎక్కడ జరుగుతోందో చూద్దాం పదండి.
చాలా రోజుల తర్వాత ప్రభాస్ కాస్త రిలాక్స్ అవుతున్నారు. ఈయన నటిస్తున్న కల్కి పోస్ట్ ప్రొడక్షన్ లో బిజీగా ఉంది. మరోవైపు రాజాసాబ్ కు చిన్న బ్రేక్ ఇచ్చారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ దేవర షూటింగ్ గోవాలో జరుగుతోంది. అక్కడే కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు కొరటాల. అల్లు అర్జున్ పుష్ప టూ షూటింగ్ రెండు వారాలుగా ప్రగతి రిసార్ట్స్ లోనే జరుగుతోంది. చిన్న బ్రేక్ తర్వాత గేమ్ చేంజర్ కొత్త స్కెడ్యూల్ మొదలైంది. రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో చివరి స్కెడ్యూల్ చిత్రీకరిస్తున్నారు శంకర్. ఇక విశ్వంభర షూటింగ్ జూన్ పన్నెండు నుంచి అన్నపూర్ణ సెవెన్ ఏకర్స్ లో జరగనుంది. పదమూడున చిరు జాయిన్ కానున్నారు. నాని సరిపోదా శనివారం, దుల్కర్ సల్మాన్ లక్కీ భాస్కర్ షూటింగ్స్ అల్యూమినియం ఫ్యాక్టరీలో జరుగుతున్నాయి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Sharwanand Abhilash Kankara cinema shooting నాలుగు వారాలుగా శంషాబాద్లోనే జరుగుతోంది. గోపీచంద్ శ్రీను వైట్ల విశ్వం షూట్ మేడ్చల్లో జరుగుతుండగా విజయ్ దేవరకొండ గౌతమ్ తిన్ననూరి సినిమా షూట్ వైజాగ్లో మూడు వారాలుగా జరుగుతోంది. ధనుష్ కుబేరా సారథి స్టూడియోలో, సూర్య కంగువా షూటింగ్ పటాన్చెరు పరిసర ప్రాంతాల్లో జరుగుతోంది.